అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక కన్వెన్షన్ హాల్ నందు అమరజీవి పొట్టి శ్రీరాముల నూట ఇరవై ఐదవ జయంతి మహోత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కాకినాడ జిల్లా మహాసభ అలాగే నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి ఆర్యవైశ్య సంఘ నాయకులు, అలాగే స్థానిక రాజకీయ పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ముఖ్య అతిథులు విశిష్ట అతిథులుగా విచ్చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి జ్యోతి ప్రజ్వలన నిర్వహించి అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగనిరతిని కొనియాడి అనంతరం నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రారంభించారు. పిఠాపురం మండలం ఆర్యవైశ్య సంఘ కాకినాడ జిల్లా శాఖ అధ్యక్షులుగా రేపాక రమేష్, కార్యదర్శిగా కంబంపాటి శ్రీరామ్, కోశాధికారిగా కంచర్ల నగేష్, ఉపాధ్యక్షులుగా కొల్లేపల్లి శ్రీనివాసరావు, అదనపు కార్యదర్శిగా చిత్తలూరి రాజా, అదనపు కోశాధికారిగా కొత్త శ్రీను, అలాగే యూకొత్తపల్లి, గొల్లప్రోలు మండలాల నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం వారి వారి కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషుల కరచాల ధ్వనుల మధ్య, ఆనందోత్సాహాల మధ్య అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, స్థానిక మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది అని, అన్ని విధాలుగా తమ సహాయ సహకారాలు అందిస్తాము అని, అలాగే నూతనంగా ఏర్పడిన ఈ కార్యవర్గ సభ్యులకు తన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానని తెలిపారు. అనంతరం పిఠాపురం, గొల్లప్రోలు, యూకొత్తపల్లి మండలాల ఆర్యవైశ్య నూతన కార్యవర్గ సభ్యుల తరఫున పిఠాపురం ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు రేపాక రమేష్ మీడియాతో మాట్లాడారు.
భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, విశ్వజననీ వాస. జై వాసవి.
చేయవలసిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ హృదయపూర్వక నమస్సులు తెలుపుతూ ఆర్యవైశ్యుల అభ్యున్నతికి కృషి చేస్తానని, నా జాతి ఔన్నత్యాన్ని పెంపొందించడానికి పాటుపడతానని వాసవి మాత పాదాల సాక్షిగా మీ అందరి ముందు ప్రమాణ.
గ్రామ గ్రామాల అందరూ కూడా మీరు యాక్టివేట్ చేసి మంచి మంచిగా వారందరినీ కూడా అధికారంలోకి తీసుకొస్తూ వారికి నాయకత్వ లక్షణం మనందరూ ఇంకా ఒక అరగంటలో మొత్తము ఫినిష్ చేద్దాం. జై ఆర్యవైశ్య!
జై ఆర్యవైశ్య, జై ఆర్యవైశ్య.
కాకినాడ జిల్లా అధ్యక్షులు నగేష్ గారికి, పూర్వ శాసనసభ్యులు, present Pithapuram incharge M L A, dynamic M L A Varma గారికి.
వర్మ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ముదురుమాటి శ్రీనివాస్ గారికి, సత్యబాబు గారికి, పేరు.
ఆర్యవైశ్యులు చంద్రబాబు నాయుడు గారు కూటమి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా పొట్టి పొట్టి శ్రీరాములు గారి జయంత్యోత్సవాలు మరి ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయండి.
అందులో ఈరోజు పిఠాపురంలో ఘనంగా జయంత్యోత్సవాలు వేడుకగా చేశారు. దాంతోపాటుగా ఆర్యవైశ్యుల యొక్క పిఠాపురం నియోజకవర్గంలో మండల వారీ శాఖలు, గ్రామవారీ శాఖల యొక్క అధ్యక్షులు, మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా శాఖల యొక్క వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అంటే ఆర్యవైశ్యులు కూడా ఎక్కడికక్కడ వారిలో సమస్యలు సార్ట్అవుట్ చేసుకోవడానికి గురించి ఒక సంఘంగా ఏర్పడి ఐకమత్యంగా ముందుకు సాగుతున్నారు. ఆర్యవైశ్యులకి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేశారు. అటు టీజీ భరత్ గారికి కానీ మంత్రిగా, దుండి రాజేష్ గారికి కానీ చైర్మన్గా అన్ని రకాలుగా అవకాశాలు కల్పించారు. పొట్టి శ్రీరాములు స్మృతివనం అమరావతిలో ఏడు ఎకరాల్లో నిర్మాణం చేసి కోట్ల రూపాయలతో భావి తరాలందరికీ కూడా మరి ఆయన యొక్క ధైర్య సాహసాలు, ఆయన పోరాట పటిమ, మరి ఆయన యొక్క విషయాలన్నీ కూడా తెలియాలని ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమరావతిలో నిర్మాణం చేపడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
నమస్తే అండి, జై వాసవి మాత. కాకినాడ జిల్లా పిఠాపురం ఆర్యవైశ్య మండల ప్రమాణ స్వీకారాలు ఈ రోజు జరుపుకుంటున్నాము. అంగరంగ వైభవంగా అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల కూడా బాగా జరుగుతున్నది. అయితే అందరూ కలిసి వెళ్ళాలి అనే ఉద్దేశంలో మాత్రమే ఇది ఈ సంఘం ఒక ఇది ప్రత్యేకత, ముఖ్య ఉద్దేశము. అందరూ కలిసి వచ్చి మాకు సహాయ సహకారాలు అందించి సరైన దారిలో దేవుడిని అందరినీ నడిపించమని కోరుతున్నాము.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.